ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. నాన్న మనం ఈరోజు చిరుధాన్యాలతోటి దోసె చేసుకుందాం నాన్న. హెల్త్కు ఇందులో ఉన్న అన్నీ హెల్త్కు చాలా మంచివి నాన్న. షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినవచ్చు. అవి ఏంటంటే ఈ కప్పుతోన ఈ కప్పుతోన ఒక కప్పు మినపప్పు, అరకప్పు జొన్నలు నాన్న. ఇవి అరకప్పు జొన్నలు, ఒక ముప్పావు కప్పు కొర్రలు, హాఫ్ కప్పు రాగులు, హాఫ్ కప్పు పెసర్లు, హాఫ్ కప్పు అటుకులు, ఒక్క స్పూను మెంతులు నాన్న, ఒక స్పూను మెంతులు. ఇప్పుడు ఇవన్నీ ఏం చేద్దాము, శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక ఎనిమిది గంటలు నానబెట్టేద్దాం నాన్న. ఇవి మొత్తం కడిగి నానబెట్టేద్దాం. నానబెట్టుకుందాం నాన్న, ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకుందాం. ఇవన్నీ జొన్నలు ఇవన్నీ కొంచెం బాగా నానాలి కదా, నానబెట్టేసుకుందాం. ఇందులో రైస్ లేస్తున్నాను, రైస్ లేకుండా చేసుకుంటున్నాం. ఇవన్నీ ఏం చేద్దాం ఇప్పుడు మనం ఒక ఎనిమిది గంటలు నానబెట్టేద్దాం. చక్కగా వాటర్ వేసి శుభ్రంగా కడిగి ఎనిమిది గంటలు నానబెట్టి రుబ్బుకుందాం మనం. నాన్న మనము ఇవన్నీ నానబెట్టుకున్నాం కదా నాన్న, మిల్లెట్స్ అన్నీ నానబెట్టుకున్నాం ఇవి. ఇప్పుడు ఏం చేద్దాం, ఇవి మిక్సీ చేసుకుందాం. ఇవి మొత్తం మిక్సీ చేసుకొని ఒక ఇవి కూడా ఒక ఐదారు గంటలు పెట్టుకుందాం నాన్న. ఇవి రుబ్బి మిక్సీ చేసుకొని ఒక ఐదు గంట ఐదారు గంటలు పెట్టుకుందాం. ఈ లోపు ఏం చేద్దాం నాన్న, ఇది రుబ్బే లోపల మీకు మంచి మాట చెప్తాను. అదేంటంటే, మీ వెనక అనుకునే వాటిని గురించి ఆలోచించి ఆలోచించినంత కాలము నువ్వు వెనుకబడే ఉంటావు. అందుకని నా వెనుక నన్ను ఏదో నా గురించి ఏమో అనుకుంటుండ్రు, ఏమో చేస్తుండ్రు అవన్నీ ఎప్పుడూ ఆలోచించొద్దు నాన్న. మన వెనుక ఏమేమో అనుకుంటారు వాటి గురించి ఆలోచించకూడదు. వాటి గురించి ఆలోచిస్తే మనం ఎప్పుడు వెనుకబడే ఉంటాం. ఇది మంచి మాట నాన్న. ఇప్పుడు ఇది రుబ్బేసుకుందాం. ఓకే నాన్న, ఇప్పుడు మనం ఈ పిండి రుబ్బేసుకుందాం. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి రుబ్బుకోండి నాన్న. అవి జొన్నలు రాగులు అవి ఉంటాయి కదా, అవి ఎక్కువ వాటర్ వేస్తే జారిపోయే అవకాశం ఉంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసి రుబ్బేసుకోండి. ఎక్కువ ఉన్నందుకు రెండు భాగాలుగా రుబ్బేసినాను. ఇలా పిండి మొత్తం రుబ్బేసి ఒక ఐదారు గంటలు పులవనిద్దాం నాన్న. పులవనిచ్చి దోశలు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు సాల్ట్ గిట్ల ఏమి వేయద్దు నాన్న, మనం దోశ వేసేటప్పుడే సాల్ట్ వేసుకుందాం. ఓకే, నాన్న ఈ మనం పిండి రుబ్బుకున్నాం కదా చిరుధాన్యాలతోటి, మంచిగా పొంగింది. ఒక ఐదారు గంటలు పులియబెట్టుకున్నాం కదా, మంచిగా పొంగింది నాన్న. ఇప్పుడు ఏం చేద్దాం, ఈ పిండి మనకి ఎంత అవసరం ఉంటే అంత తీసుకొని దోశలు వేసుకోవచ్చు. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా తీసుకుందాం, అవసరం ఉన్నంత తీసుకుందాం. అందులో మనం అవసరం ఉన్నంత ఈ పిండి తీసుకున్నాం. దీనికి ఏం చేద్దాము, టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసేసుకుందాం. మిగిలిన పిండి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత కూడా వేసుకోవచ్చు. ఏం కాదు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఇట్లా కలిపేసుకుందాం. ఇదేనమ్మా, ఇదో బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కు, వెయిట్ లాస్ కూడా కావాలనుకునే వాళ్ళు కూడా ఇవి, ఇందులో రైస్ లేవు కదా నాన్న, చాలా బాగుంటుంది. దీనికి ఏం చేద్దాము, దీనికి ఒక చట్నీ చేసుకుందాం. పచ్చి కొబ్బరి, పుట్నాలు, పచ్చిమిర్చి, పల్లి, జీలకర్ర, కొద్దిగా అల్లం నాన్న. ఈ పచ్చిమిర్చి పల్లీలు కొద్దిగా వేయించుకున్నాం. ఇప్పుడు ఇది మొత్తం కలిపి చట్నీ చేద్దాం. చట్నీ చేసుకొని దోశ వేసుకుందాం. నాన్న ఇప్పుడు దోశ వేసేసుకుందాము. ఒక డ్రాప్ ఆయిల్ వేసి ఆనియన్ తోటి ఇదంతా స్ప్రెడ్ చేద్దాం. ఇదంతా ఇట్లా రుద్దేద్దాం. ఇప్పుడు మనం తీసుకున్న పిండి దోశ వేసేసుకుందాం. ఇది చాలా మంచిది నాన్న హెల్త్కు. అన్నీ ప్రోటీన్స్ ఉన్న మిల్లెట్స్ ఉన్నాయి కదా, చాలా మంచిది. వెయిట్ లాస్ వాళ్ళు కూడా చక్కగా తినచ్చు. ఇది ఒక్క నిమిషం కాలని కొద్దిగా ఆయిల్ అప్లై చేద్దాం. ఆయిల్ ఎక్కువ ఏమి ఉంటుంది, లైట్గా వేసేద్దాం. తిప్పుతూ కాల్చుకుందాం మనం, పెనం తిప్పుతూ మంచి ఇటు పక్క ఒక నిమిషం కాల్చుకుందాం. ఒక సెకండ్, నిమిషం అవసరం లేదు, ఒక సెకండ్ ఇటు పక్క కాల్చేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం, ప్లేట్లో తీసేసుకుందాం.
ఇట్లా పెట్టేస్తాం. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం, ఇంకొకటి మసాలాతోనే వేసుకుందాం మనం. కొద్దిగా ఆనియన్ అవి వేసి ఇప్పుడు ఇంకో దోశ వేసుకుందాం. ఇట్లా మీకు ఎన్ని కావిస్తే అన్నీ వేసేసుకోండి. చాలా చక్కగా వస్తుంది, మంచిగా ఉంటుంది దోశలు. ఇప్పుడు ఏం చేద్దాం, కొన్ని ఆనియన్ వేసుకుందాం. ఇట్లా మీకు ఎట్లా నచ్చితే అట్లా. క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, పిల్లలు ఇష్టపడితే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇట్లా కొన్ని ఆనియన్ వేసుకొని ఇప్పుడు ఏం చేద్దాం, కొద్దిగా పప్పుల పొడి నన్ను ఇట్లా పప్పుల పొడి ఇట్లా వేసుకొని ఏం పచ్చడి లేకుండా కూడా తినవచ్చు మంచిగా. పప్పుల పొడి వేసుకొని కొద్దిగా కొత్తిమీర ఇప్పుడు ఏం చేద్దాం, కొద్దిగా ఆయిల్ అప్లై చేద్దాం. ఇట్లా కొంచెం ఆయిల్ వేసి ఇది కొద్దిగా కాలనిద్దాం. ఇది వన్ సైడే కాల్చుకుందాం. ఇది కాలిన తర్వాత పెన్నం తిప్పుతూ కాల్చుకుందాం. దోశ తీసేస్తాం. ఇట్లా మంచిగా ఇలా అంత చక్కగా వచ్చింది చూసారా. ఇట్లా మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని దోశలు తీసుకోండి అన్న. ఇట్లా ప్లేట్లో పెట్టేస్తాం. మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని దోశలు వేసేసుకున్నాం. సర్వ్ చేసుకున్నాం, పచ్చడితోటి సర్వ్ చేసుకున్నాం. చిరుధాన్యాల దోశలు రెడీ నాన్న. సూపర్ అయినా చూసారా. ఇది ప్లెయిన్ దోశ, మన పేపర్ దోశ లాగుతుంది చూసారా, అంత బాగుంది. చిరుధాన్యాల దోశలు రెడీ నాన్న, సూపర్ ఉన్నాయి. మన పేపర్ దోశల్లాగా వచ్చినాయి చూసారా, ఎంత బాగున్నాయి, చక్కగా ఉన్నాయి, పేపర్ దోశల్లాగా వచ్చినాయి. ఇవేమో పప్పుల పొడి, ఆనియన్స్. ఇవి ఇట్లా మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకో. పచ్చడి నాన్న ఇది మనం అన్నీ పచ్చి కొబ్బరి, కొన్ని పల్లీలు, పుట్నాలు, కొద్దిగా మసాలా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో చూసి చెప్తాను.
చిరుధాన్యాలతో దోశ, మిల్లెట్స్ దోశ అంటే చిరుధాన్యాలు మేము చిన్నప్పుడు ఇవే దోశలు, దోశ అంటే చిరుధాన్యాలు తినేవాళ్ళము, దోశలు కాకుండా కూడా. చిరుధాన్యాలు అంటే బాగా బలమైన వస్తువు, శరీరానికి మంచి శక్తిని ఇస్తుంది. మీరు కూడా ఒకసారి మంచిగా చిరుధాన్యాలతో దోశను తీసు చేసుకొని తిని తినవచ్చు. మనకు కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు, రోస్ట్ చేసుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు.
నాన్న మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళకు, చూసిన వాళ్ళకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు నాన్న.